తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కేంద్రీయ విద్యాలయాలకు సంబంధించిన రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీలు ఖమ్మంలో నిర్వహించారు. మొత్తం 8 జట్లు పోటీ పడగా ఫైనల్స్లో విజయవాడ క్లస్టర్ 3 సెలక్షన్ టీంపై ఉప్పల్ కేంద్రీయ విద్యాలయం 1 విజయం సాధించింది. ఈ రెండు జట్ల మధ్య హోరాహోరీగా జరిగిన పోటీలో చివరకు ఉప్పల్ టీం విజయం సాధించింది. ఎంతో ఉత్కంఠభరితంగా సాగిన కబడ్డీ పోటీలను విద్యార్థులు ఎంతో ఆసక్తిగా తిలకించారు. ఈ సందర్భంగా ఖమ్మం జిల్లా ఉపాధి కల్పన అధికారి కొండపల్లి శ్రీరామ్ దూరదర్శన్తో మాట్లాడుతూ ప్రైవేట్ పాఠశాలకు ధీటుగా కేంద్రీయ విద్యాలయం ఉందన్నారు. విద్యార్థులకు పాఠాలు బోధించడంతో పాటు క్రీడల్లో కూడా శిక్షణ ఇస్తున్నామని చెప్పారు.
తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు సంబంధించినటువంటి క్లస్టర్లకు సంబంధించిన 8 టీంల కబడ్డీ పోటీలు జరుగుతున్నాయి. దీంట్లో నుంచి ఒక 12 మందిని కేంద్రీయ విద్యాలయ నేషనల్ గేమ్స్కి కూడా ఇందులో బాగా ఆడిన వాళ్ళ పిల్లల్ని చూసుకొని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. దాంట్లో మంచిగా ఆడిన వాళ్ళకు కూడా అక్కడి నుంచి SGFI అంటే school games federations of India games కూడా సెలెక్ట్ చేస్తారు. సో ఇది మనం ఈరోజు చూస్తున్న స్కూళ్ళలో, కార్పొరేట్ స్కూళ్ళలో ఇలాంటి ఆటలు కానీ అవి కానీ ఏం లేకుండా వాళ్ళకు చదువు ఒక పెద్ద అపార్ట్మెంట్లలో కుక్కిరీసి ఉన్న దాంట్లో చూస్తే ఇలాంటి విద్యా సంస్థల్లో మనకి ఇంత మంచి గ్రౌండు, ప్లే గ్రౌండు, ఆటలకు ఒక టీచరు, ఆటలకు ఒక పీరియడ్. ఇవాళ మనం ఇక్కడ చూస్తే కబడ్డీ ప్రీమియర్ లీగ్.